శ్రీహరి అన్న తమ్ముడు శ్రీధర్ వాళ్ళ అబ్బాయి ధనుష్, తమిళ ధనుష్ కాదు, తెలుగు ధనుష్. ధనుష్ అంత పేరు తెచ్చుకోవాలి ఫ్యూచర్లో. ఆ, శ్రీహరి అన్న ఎక్కడున్నా కూడా ఆ, ఆశీర్వదించాలని పైనుంచి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. హెబ్బా పటేల్ హీరోయిన్, రేఖ ఇంకో హీరోయిన్. బాలాజీ గారు ప్రొడ్యూసర్గా, ఆ, శ్రీకాంత్ తోట డైరెక్టర్గా ఆ, నిర్మించిన ఈ పిక్చర్ చాలా పెద్ద హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for all.
Hi, this is Dhanush Ragumudri. So మా thank you dear movie టీజర్ని the dynamic director V V Vinayak గారు రిలీజ్ చేశారు. సో దీని గురించి చాలా సంతోషంగా ఉంది. Thank you so much.
Hi, this is Rekha Nirosha. ఈరోజు మా thank you dear film టీజర్ని director V V Vinayak sir release చేశారు. సో చాలా సంతోషంగా ఉందండి. ఖచ్చితంగా మీరు అందరూ సపోర్ట్ చేయాలి. Please do support. Thank you.